అన్ని ప్రేమలు సుఖాంతం కావు. కొన్ని ప్రేమలు పెళ్లి వరకు వెళ్తాయి. మరికొన్ని పెళ్లి వరకు వెళ్లి ఆగిపోతాయి. మరికొన్ని జంటలు ప్రేమించి పెళ్లి చేసుకున్నా ఎన్నో రోజులు కలిసి ఉండలేక విడాకులతో విడిపోతారు. ఇక ఈ మధ్య సినీ ఇండస్ట్రీలో ఈ కల్చర్ బాగా ఎక్కువైంది. అప్పుడే ప్రేమంటారు, పెళ్ళంటారు, అంతలోనే ఇద్దరికీ సెట్ కాలేదంటారు, హ్యాపీగా విడిపోయామంటారు. ముఖ్యంగా ఇటువంటి ప్రేమ వ్యవహారాలు, విడాకుల స్టోరీలు బాలీవుడ్లో ఎక్కువగా వినిపిస్తాయి. ఈ మధ్య ఆ దరిద్రపు సంప్రదాయం సౌత్ ఇండస్ట్రీ వరకు వచ్చింది. అది వేరే విషయం. కానీ ఇప్పుడు చెప్పుకోబోయే ఒకప్పటి స్టార్ హీరోయిన్ స్టోరీ వేరే లెవెల్. తన భర్తే తనను వేలంలో అమ్మేయటానికి ట్రై చేశాడని చెప్పి టోటల్ ఇండియానే షేక్ చేసింది తన మాటలతో. ఆమె ఎవరో కాదు, కరిష్మా కపూర్. కరిష్మా కపూర్ అభిషేక్ బచ్చన్ల ప్రేమ నిశ్చితార్థం వరకు వెళ్లి ఎందుకు ఆగిపోయింది? కరిష్మా కపూర్ భర్త అంత శాడిజం చూపించాడా? తెలుసుకుందాం. ఒకప్పటి బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కరిష్మా కపూర్ ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి అప్పటి యూత్ని తన అందచందాలతో ఉర్రూతొలగించింది. పైగా తను హిందీ చిత్రసీమని మకుటంలేని మహారాజులు ఏలిన రాజ్ కపూర్ మనవరాలు. తన నాన్న, బాబాయ్, పెద్దనాన్న, అన్న, తమ్ముడు ఇలా అందరూ హీరోలే. రీసెంట్గా వచ్చిన యానిమల్ హీరో రణబీర్ కపూర్ కూడా ఈమెకు వరుసకు తమ్ముడే. తాజాగా ఆమె తన మాజీ భర్త గురించి చెప్పిన మాటలు ఇప్పుడు ఇండియా వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. కరిష్మా కపూర్ మాజీ భర్త పేరు సంజయ్ కపూర్. ఇతను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. అంతర్జాతీయంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తి. తాజాగా కరిష్మా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అప్పట్లో నా భర్త నన్ను వేలం వేశాడు. ఎవరు ఎక్కువ డబ్బులకు పాడుకుంటే వారితో నేను ఒక రాత్రి గడపాలని చెప్పేవాడు. కానీ అలాంటి నీచమైన చర్యలకు పాల్పడ్డాడని అతని మీద సీరియస్ అయ్యేదాన్ని అని చెప్పింది. అలాగే నాతో పెళ్ళయ్యాక కూడా తన మొదటి భార్యతో ఎఫైర్ను కొనసాగించాడు. అతడి వేధింపులు భరించలేకే నేను విడాకులు ఇచ్చానంటూ చెప్పుకొచ్చింది. కరిష్మాకి సంజయ్కి 2003లో వివాహం జరిగింది. వీరికి సమీరా, కిరణ్ అని ఇద్దరు సంతానం. అనంతరం ఇద్దరి మధ్య మనస్పర్ధల కారణంగా 2016లో విడిపోయారు. రాజా హిందుస్థానీ, శక్తి, అనారి, ఫిజా, హమ్సాత్, జుబైదా లాంటి చిత్రాలు ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. తన ఎంటైర్ సినీ కెరీర్లో సుమారు 61 చిత్రాలకు పైనే చేసింది. ఇక సంజయ్ కపూర్ సోనా BLW precision Sona కామ్సార్ట్కు చైర్మన్గా ఉన్నాడు. ఎలక్ట్రిఫైడ్ మరియు నాన్ ఎలక్ట్రిఫైడ్ పవర్ ట్రైన్ల కోసం ఆటోమేటిక్ సిస్టమ్లు మరియు కాంపోనెంట్లు ఆ సంస్థ తయారు చేస్తుంది. ఇండియాతో సహా చైనా, మెక్సికో, యుఎస్లో 9 ఫ్యాక్టరీలు ఉన్నాయి. అయితే కరిష్మా కపూర్కి రియల్ లైఫ్లో చాలా లవ్ స్టోరీస్ ఉన్నాయి. కెరీర్ మంచి ఫామ్లో ఉన్న సమయంలోనే హీరో అజయ్ దేవగన్తో ప్రేమాయణం నడిపింది. కానీ ఇది వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత కరిష్మా కపూర్, అభిషేక్ బచ్చన్ ప్రేమించుకున్నారు. ఈ ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. నిశ్చితార్థం కూడా జరిగింది.
కానీ పెళ్లి పీటల వరకు ఎక్కలేదు. ఆ తర్వాత అభిషేక్ బచ్చన్ రాణి ముఖర్జీతో ప్రేమాయణం నడిపాడు. కానీ అది కూడా కుదరలేదు. ఫైనల్గా ఐశ్వర్యరాయ్ను పెళ్లాడాడు అభిషేక్. ఆ తర్వాత కరిష్మా కపూర్ ఢిల్లీకి చెందిన బిజినెస్ మ్యాన్ సంజయ్ను పెళ్లాడింది. వీరి వివాహం 2003లో జరిగింది. వీరి మధ్య మనస్పర్ధలు రావటంతో 2014లో విడాకులకు అప్లై చేశారు. 2016లో విడాకులు మంజూరయ్యాయి. అప్పటి నుంచి కరిష్మా సోలోగానే ఉంటుంది. తాజాగా కరిష్మా వైవాహిక జీవితంలో ఎదుర్కొన్న సంఘటనలకు సంబంధించిన కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. హనీమూన్కు వెళ్లిన సమయంలో తనను తన భర్త స్నేహితులతో రాత్రంతా గడపాలని ఒత్తిడి చేశాడని, తనని వేలానికి పెట్టి తనను అమ్మేయాలని చూశాడని ఆవేదన వ్యక్తం చేసింది కరిష్మా. సంజయ్ తల్లి నాకు ఒక డ్రెస్సు బహుమతిగా ఇచ్చింది. కొడుకు కియాన్ పుట్టిన తర్వాత దాన్ని నన్నొకసారి వేసుకోమన్నారు. తల్లినయ్యాక నా శరీరం కొద్దిగా లావైంది. ఆ డ్రెస్సు నాకు పట్టలేదు. అది చూసిన సంజయ్ కోపంతో నన్ను లాగి కొట్టమని అతని తల్లికి చెప్పాడు. అతని ప్రవర్తనను తప్పు పట్టాల్సింది పోయి ఆమె కూడా కొడుక్కే సపోర్టు చేసేది అని గతంలో ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది కరిష్మా. ఇప్పుడు ఆ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు అత్తారింట్లో పడరాని కష్టాలు పడుతుండటంతో ఆమె తండ్రి రణధీర్ కపూర్ తల్లడిల్లిపోయాడు. ఇక భర్త పెట్టే కష్టాలు భరించలేక విడాకులు తీసుకొని పుట్టింటికి వెళ్లిపోయింది. సమాజంలో మా స్థాయి ఏంటో, మా స్థానమేంటో అందరికీ తెలుసు. మేము డబ్బు కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు మాకు ప్రతిభ, డబ్బు రెండింటినీ ఇచ్చాడు. ఆ సంజయ్ థర్డ్ క్లాస్ వ్యక్తి. అతడితో పెళ్ళంటేనే నాకిష్టం లేదు. వాడెప్పుడూ నా కూతుర్ని పట్టించుకున్న పాపాన పోలేదు. నా బిడ్డను వదిలేసి మరో అమ్మాయితో తిరిగాడు. అతడెలాంటివాడో ఢిల్లీ మొత్తానికి తెలుసు అంటూ రణధీర్ చేసిన కామెంట్స్ అప్పట్లో వైరల్ అయిన విషయం తెలిసిందే. బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్లో ఒకరు కరిష్మా కపూర్. ఈమె తెలుగులో ఇప్పటివరకు ఒక్క సినిమా కూడా చేయలేదు. కానీ ఈ పేరు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ రేంజ్, క్రేజ్ ఈమె సొంతం. ఇక సోషల్ మీడియా బాగా పాపులర్ అయ్యాక నేటి తరం ఆడియన్స్కి కూడా ఈమె సుపరిచితురాలు. ఈమెకి ఇన్స్టాగ్రామ్లో దాదాపు 83 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. పాపం అన్నీ కలిసి వచ్చి ఉండి ఉంటే ఐశ్వర్య స్థానంలో అభిషేక్ బచ్చన్ పక్కన ఉండాల్సింది. కానీ కాలం కలిసిరాక సంజయ్ను పెళ్లి చేసుకుంది. వైవాహిక బంధం కూడా వర్కౌట్ కాలేదు. దీంతో ప్రస్తుతం సింగిల్గానే ఉంది ఈ ముదురు బ్యూటీ. మరి రెండో పెళ్లి చేసుకుంటుందా లేక సింగిల్గానే ఉండిపోతుందా అన్నది చూడాలి.